You Anitha గారు. మరో కాల్ తీసుకుందాం. నిర్మలా గారు కర్నూలు నుంచి. మేడం నమస్తే.
సార్ నమస్తే సార్.
నిర్మలా గారు చెప్పండి అమ్మా.
సార్ ముందుగా మన నంబర్ 1 ఛానల్ కి చాలా ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా.
సార్ ఏం లేదు సార్, మీరు ఇందాక మాది సమస్యలన్నీ మీరు చెప్తూ ఉంటే నాకు చాలా ఏడుపు వచ్చేస్తుంది రియల్ గా. చాలా సఫర్ అయ్యాం సార్ కరోనా టైంలో.
అవును.
ఇల్లు అద్దెకున్న ఇల్లు కూడా ఖాళీలు చేయమని చెప్పారు సార్ అప్పట్లో. మీరు హెల్త్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తున్నారు, సడన్ గా మా అందరం మేము మా ఫ్యామిలీస్ సిక్ అవుతాము, సో మీరు ఇప్పుడైతే వేరే ఇల్లు చూసుకోండి, ఇక్కడైతే ఉండేకి లేదు అన్నట్ల. అప్పుడు చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని అడుక్కొని అసలు వాళ్ళ ఇంటి ముందు గాని వాళ్ళ దగ్గర గాని నడవడానికి ఇబ్బందికరమైన పరిస్థితులలో మేము పిల్లల్ని అందరూ పిల్లల్ని కూడా ఎక్కడ పెట్టడానికి లేదు సార్. ఎందుకంటే మీ అమ్మ హెల్త్ డిపార్ట్మెంట్ లో వర్క్ చేస్తారు, సో ఎప్పుడైనా ఎవరికైనా అటాక్ అవుతది, సో ఎవ్వరు ఎక్కడ ఉంచడానికి లేని పరిస్థితి పిల్లల్ని ఇంట్లో పెట్టేసి ఆ ఇల్లు వాళ్ళ ఇండ్ల ముందు పోకుండా అసలు ఎంత తీవ్రమైన పరిస్థితులు, ఇబ్బందికరమైన పరిస్థితులలో మేము సేవలు అందించాం సార్. కానీ గవర్నమెంట్ మా సేవలను మట్టిపాలు చేశారు, అసలు గుర్తించనే లేదు, మాకు ఎలాంటి న్యాయం చేయలేదు.
అవును.
ఆ రోజేమో పూల వర్షము, క్యాండిల్స్ తో, తర్వాత చప్పట్లతో ఎన్నో చేస్తున్నారు. అవన్నీ ఏం మాకు ఆనందాన్ని కలిగి బాగుపడిందే లేదు, ఎక్కడున్నామో అక్కడే ఉంటున్నాము. తర్వాత ఇందాక సారు హాస్పిటల్స్ ని సందర్శించారు, నాకు చాలా ఆనందం అనిపిస్తుంది సార్. అయితే ఈ అధికారులు ఎవరైతే ఇట్లా బెదిరించి మెమోస్ అవి ఇస్తున్నారో దాన్ని చూసి నేను నిజాలు కొన్ని చెప్పాలనుకుంటున్నా సార్. గవర్నమెంట్ వారైనా మేమైనా సమాజానికి జనానికి మంచి చేయాలనే ఆలోచన దృక్పథమే సార్ ఎవరిదైనా.
అవును.
కానీ అధికారులని కేవలం అడ్మినిస్ట్రేషన్ కి వదిలేస్తే పేషెంట్ ని చూస్తుంది ఈ రోజు మేమే సార్. దీనికి మాత్రం గర్వపడుతున్నాం సార్. ఏ క్షణమైనా ఏ టైం అయినా, అది మార్నింగ్ పగలు కానివ్వండి, రాత్రి వేళ కానివ్వండి, అందుబాటులో ఉండి మేము వాళ్ళకి అన్ని విధాల సేవలు అందిస్తున్నాం సార్. వారు లేరు అన్న లోటు లేకుండా మేము పిహెచ్సి ని రన్ చేస్తున్నాం.
అవును.
కానీ ఈ రోజు మా సేవలను ఎవరు గుర్తించట్లేదు అనేది బాధ అనిపిస్తుంది సార్. తర్వాత ఈ ఇదేమంటారు సాలరీస్ ఉన్నాయి, కనీసం ఇయర్లీ ఇంక్రిమెంట్స్ కానీ ఎలాంటి బెనిఫిట్స్ కి కూడా నోచుకోలేకపోయినాం సార్. హెల్త్ బాగాలేకపోతే కూడా నో సిఎల్స్ ఏమీ లేవు సార్. అసలు అనుకోకూడదు, చచ్చిపోయినా ఇక్కడే పిహెచ్సిలోనే చావండి అన్న పరిస్థితి అయిపోయింది. ఈ అధికారులకి ఇట్లా నోరిస్తే ఇట్లా మెమోలు ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి ఎవరు ప్రశ్నించక వాళ్ళకి ఇచ్చే వాళ్ళ వర్క్ ఏదైతే యాప్ వర్క్స్ ఉంటాయి సార్, ఆన్లైన్ వర్క్స్ అన్ని చేస్తుంది కూడా మేమే.
ఓకే.
ఆ విషయం మేము ఎప్పుడు చెప్పాలా సార్ గవర్నమెంట్ కి?
అవును.
ఎప్పుడు సార్ మేము చెప్పుకుంటాం ఆ సమస్య? మా పని చేస్తూ మళ్ళీ వాళ్ళ పని చేస్తూ మళ్ళీ వాళ్ళకే భయపడుతున్నాం సార్. మీ ద్వారా ఈ విషయం గవర్నమెంట్ కి తెలియాలా సార్? నిజంగా పేషెంట్ దృష్ట్యా వాళ్ళు ఆలోచిస్తున్నట్లయితే పేషెంట్ కి సేవలు అందిస్తుంది ఎందుకు? మళ్ళీ ప్రైవేట్ లో ఎందుకు వెళ్తున్నారు?
ఇన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ ని సందర్శిస్తున్నారు ఇవాళ రేపటి.
అవును.
ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ ప్రైవేట్ లో డాక్టరే స్వయంగా చూస్తారు పేషెంట్ ని. బట్ ఇక్కడ ఎన్ని వేలు వేలు లక్షల లక్షల జీతాలు ఇస్తున్నప్పటికీ పేషెంట్ ని చూడాల్సింది ధర్మంగా మేము, వాళ్ళు మాత్రం ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అవును,
ఈ విషయం అనేది ఎప్పుడు సార్ గవర్నమెంట్ దర్శిస్తారు, ఎప్పుడు వాళ్ళకి వెళ్తుంది సార్?
ఖచ్చితంగా నిర్మలా గారు మీ యొక్క అభిప్రాయాలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది.
మేమైతే
అందరి సమస్యలు ఎన్నాళ్ళ నుంచో చేస్తున్నారు. మీ కాంట్రాక్ట్ పోస్టులను రెగ్యులర్ చేయండి అని అడుగుతున్నారు. కనీసం ఇయర్లీ ఇంక్రిమెంట్స్ అడుగుతున్నారు, అవి కూడా లేవు.
అవును సార్.
ఎలాంటి బెనిఫిట్స్ లేవు. ఏ రకమైనటువంటి విధానంతో మరి ఆలోచన చేస్తుంది? ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ యొక్క పద్ధతిని మార్చి ఖచ్చితంగా మా ఛానల్ తరపున, Samanyudi Chethilo Samajika Asthram No.1 News తరపున మేము కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మీ వాయిస్ని మేము తెలియజేయడం జరుగుతుంది.